ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఆయన వాక్కు మనకి ధైర్యాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడవలసిన ప్రత్యక్షపు వాక్కు పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనమును చదువుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం మీ కొరకే ప్రభు సిద్ధపరిచి ఇచ్చి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక ఏ పరిస్థితులను బట్టి మనము భయపడనవసరం లేదు. ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, దానిని మీరు ఆలోచించరా? అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పాతవి గతించిపోయినవి సమస్తమును కూడా నూతన పరచబడి ఉన్నవి అని చెప్తూ ఉన్నాడు. ఎంతో మంది మరి గడిచిపోయిన వాటినే, జరిగిన వాటినే తలుచుకుంటూ విచారములో, కృంగుదలలో, వేదనలో, దుఃఖంలో ఉంటూ బయటికి రాలేని స్థితిలో ఎంతో మంది ఉంటూ ఉంటారు. కానీ ప్రభు అంటూ ఉన్నాడు కదా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, దానిని మీరు ఆలోచింపరా? మరి ఆయన అంటున్నాడు, ఎడారిలో నదులు పారజేయువాడను, నేను అరణ్యములో త్రోవ కలుగచేయువాడను. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఆయన గొప్ప దేవుడు. మన గొప్ప దేవుని యొక్క విషయంలో మనము గొప్ప అనుభవాలలో ఆయనకు అసాధ్యమైనది అంటూ ఏది కూడా లేదు. నా ప్రభుకి సమస్తము సాధ్యము. ఆయన ఎడారిలో నదులు మరి కలుగచేసే దేవుడు. అవును, అరణ్యములో త్రోవను కలుగచేసే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీలు అరణ్యములో వారు నడుస్తూ ఉన్నప్పుడు వారికి భద్రతను అనుగ్రహించాడు. ఎడారిలో వారికి మరి అవును మరి మంచి మరి ఆహారమును, దాహమును, దప్పికను తీర్చిన దేవుడు. ఈ రోజున నీ పరిస్థితి ఒకవేళ అరణ్య అనుభవములో, ఎడారి అనుభవములో, దిక్కుతోచని అనుభవంలో ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో. అవును, నీవు కలిగిన మరి ఏ అనుభవములో నీవు ఎడారి అనుభవాన్ని, మరి అరణ్యపు అనుభవాన్ని, శ్రమ కలిగిన అనుభవాన్ని, దుఃఖకరమైన అనుభవాన్ని కలిగి ఉన్నావు. ఆ పరిస్థితుల నుంచి ఆయన నిన్ను విడిపించాలని నిన్ను నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే, మీరు దానిని ఆలోచించరా అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఉన్నతమైన అనుభవాల్లో మనల్ని నిలబెట్టే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఈ రోజున ఈ విధంగా నిలబడి మరి ఈ యొక్క దేశంలో, ఈ సింగపూర్ దేశంలో నిలబడి దేవుని మాటలు అందిస్తూ ఉన్నానంటే మరి నేనైతే ఎంతో అల్పురాలను. ప్రభు యొక్క కృప మరి ఈ విధముగా ఆయన నూతన క్రియ చేసే అనుభవములో, అవును, ప్రత్యక్ష సాక్షిగా దేవుని బిడ్డగా మీ ముందు నిలబడి దేవుని మాటలు తెలియచేస్తూ ఉన్నాను. అవును, మా జీవితంలో కూడా దేవుడు ఎడారి అనుభవాలు, అరణ్యపు అనుభవాల్లో ఆయన గొప్ప కార్యాలు చేసిన దేవుడు ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా నీవు ఎవరివైనా సరే నిన్ను హెచ్చించే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు. దేవునికి విధేయత కలిగి మనలను మనము తగ్గించుకొని మన జీవితాలను పరిశుద్ధపరచుకున్నట్లయితే ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. దానిని ఇప్పుడే అది నేను చేయ సిద్ధంగా ఉన్నాను. అవును, నీ హృదయములో ప్రార్థనలో ఏకీభవించు. అవును ప్రభువా, నా పరిస్థితి ఈ విధంగా ఉన్నది, నన్ను నీవు దీవించే దేవుడవు, కోల్పోయిన దానికి రెట్టింపు అనుగ్రహించే దేవుడవు అని ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో నీ ప్రియ బిడ్డలతో మాట్లాడి ఉన్నావు. అవును ప్రభువా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మీరు దానిని ఆలోచింపరా, అది ఇప్పుడే మొదలవుచున్నది. అవును ప్రభువా, అరణ్యములో త్రోవను, ఎడారిలో నదులను కలుగు చేసిన దేవుడవు. నీ బిడ్డల పరిస్థితి ఏ పరిస్థితి అయినప్పటికీ, ఎక్కడ కృంగి ఉన్నప్పటికీ, ఎక్కడ నష్టపోయి ఉన్నప్పటికీ వారి దుఃఖ దినములు సమాప్తము చేసి వారి కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడవు. ఈ రోజున ఈ యొక్క వాక్యము ఈ యొక్క ప్రదేశములో ఉండి అందించడం అది నీ కృపే, నీ యొక్క అనుగ్రహమే, నీ కటాక్షమే ప్రభువా. మా జీవితాల్లో చేసిన కార్యాలు నీ ప్రియ బిడ్డల జీవితాల్లో కూడా ఇంకా గొప్ప కార్యాలు చేసే దేవుడు. నీ బిడ్డలని మాటల చేత దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.